మీకు అన్యాయం చేస్తే ఎవరైనా సరే గుండెల్లో నిద్రపోతాను తప్ప వదిలిపెట్టనని మరొకసారి తెలియజేస్తున్నా. భయపెడుతున్నారు, నేను భయపడతానా తమ్ముళ్ళు? భయం నాకు తెలుసా ఎప్పుడైనా? ఇరవై నాలుగు బాంబులేశారు నా పైన, అప్పుడే నేను భయపడలేదు. ఈ తాటాకు చెప్పుళ్లకు నేను భయపడతానా తమ్ముళ్ళు? ఎన్టీ రామారావు గారు పెట్టిన పార్టీ తెలుగుదేశం. నరేంద్ర మోడీ గారు మహానాయకుడు పిక్చర్ చూస్తే తెలుస్తుంది ఏంటి chandrababu naidu అని.
ntr biopic cinema చూడాలి అంటే ఇక్కడ అందుబాటులో ఏ థియేటర్లో లేదు. కానీ ఆర్జీవీస్ గారి lakshmi's ntr సినిమా వస్తుంది. ఆ సినిమా ప్రతి ఒక్క థియేటర్లో ఆడుతుంది. అప్పుడు మీ ఘనత, మీ గొప్పతనం మోడీ గారు కానీ, ఆంధ్ర రాష్ట్ర ప్రజలు కానీ, దేశ ప్రజలు కానీ, ప్రపంచమంతా మీ గొప్పతనాన్ని ఆ సినిమాలో ఖచ్చితంగా చూడబోతున్నారు. ఎనభై రెండు ఎనభై నాలుగులో మీరు చేసిన ఘనత ఏంటో అని గొప్పగా చెప్తున్నారు. ఎనభై రెండు నుంచి ఎనభై నాలుగులో మీరు చేసిన ఘనత ఏంటంటే, ఎనభై రెండులో ఎన్టీఆర్ గారు పార్టీ స్థాపిస్తే ఆ రోజు ఎనభై మూడు నాటికి కూడా మీరు కాంగ్రెస్లో ఉన్నారు. ఎనభై మూడులో మీరు కాంగ్రెస్ తరపు నుంచి చంద్రగిరి నియోజకవర్గంలో పోటీ చేస్తే ఎన్టీఆర్ గారు మీ పైన తెలుగుదేశం పార్టీ నుంచి అభ్యర్థిని నిలబెట్టాడు. ఆ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి చేతిలో చిత్తు చిత్తుగా ఓడిపోయిన ఘనత మీది. అలాంటి మీరు ఎనభై రెండు నుంచి ఎనభై నాలుగు ఘనత మాట్లాడుతున్నారు మీ గురించి. అది మీ ఘనత. మీరు ముస్లిం మైనార్టీ సోదరులకు ఏం చేశారు అని నేను అడుగుతున్నాను. కనీసం మీ క్యాబినెట్లో మినిస్ట్రీలన్నీ ఇచ్చారా అని నేను అడుగుతున్నాను. ఈరోజు ఎలక్షన్స్ వచ్చినాయి కదా అని చెప్పేసి ఎలక్షన్ స్టంట్లో భాగంగా యామారించడానికి ముస్లిం మైనార్టీ సోదరులకు ఏదో గొప్పగా చేస్తున్నానని చెప్తున్నారు. ఈ దొంగ అబద్ధాలు మీరు మాట్లాడిన ఈ వీడియోలో ఏ ఒక్కటన్నా నిజముందా అని నేను అడుగుతున్నాను. వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి ముస్లిం మైనార్టీ సోదరులు సొంత సోదరుల భావించి రిజర్వేషన్లు పెంచారు. అభివృద్ధి జరిగింది అంటే అది కేవలం వైఎస్ రాజశేఖర రెడ్డి గారి హయాంలోనే ముస్లిం మైనార్టీ సోదరులకు న్యాయం జరిగింది. రేపు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయిన తర్వాతనే మళ్ళీ న్యాయం అంటూ జరిగితే మైనార్టీ సోదరులకి జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలోనే జరగబోతుంది. ఇది నిజం, ప్రజలందరూ నమ్ముతున్న ఏకైక నిజం ఇది.
Hi friends, this is Abhi. Please subscribe to Visakha View YouTube channel.
Please subscribe to Visakha View.
Hi everyone, this is Yashwant here. Please like, share and subscribe Visakha View.
Please like, share and subscribe Visakha View.
So my homeland Visakhapatnam. I love Vizag. Please subscribe Visakha View. Thank you.
Thank you.